అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
యమునా నదిలో తేలిన ఢిల్లీ యూనివర్సిటీ విద్యార్థిని, వారం రోజులుగా మిస్సింగ్, ఇంట్లో సూసైడ్ నోట్. న్యూఢిల్లీ. జీవితం భారంగా మారింది, బతుకు భారమవుతోంది. ఇక ఈ జీవితాన్ని ముగించాలని నిర్ణయించుకున్నా. సిగ్నేచర్ బ్రిడ్జ్పై దూకి చనిపోతాను. ఇది పూర్తిగా నా నిర్ణయమే అంటూ సూసైడ్ నోట్ రాసిపెట్టిన త్రిపుర విద్యార్థిని స్నేహ దేబ్నాథ్ 19 జూలై 7, 2025న మిస్సింగ్ అయింది. ఢిల్లీ యూనివర్సిటీలో మ్యాథమెటిక్స్తో పాటు రెండో కోర్స్ చదువుతున్న ఆమె త్రిపుర నుంచి ఢిల్లీకి వచ్చి ఉన్నత విద్య కోసం తల్లిదండ్రులతో కలిసి నివసిస్తోంది. జూలై 7 ఉదయం 5:56 గంటలకు తన స్నేహితురాలిని సరాయ్ రోహిల్లా రైల్వే స్టేషన్లో డ్రాప్ చేస్తానని ఆమె తల్లికి ఫోన్ చేసింది. అయితే 8:45 గంటల తర్వాత ఫోన్ చేసినప్పుడు స్విచ్ ఆఫ్ వచ్చింది. ఆ రోజు ఆమె స్నేహితురాలిని కలవలేదని తెలిసింది. క్యాబ్ డ్రైవర్ విచారణలో రమ్యను రోహిల్లా స్టేషన్కు కాకుండా సిగ్నేచర్ బ్రిడ్జ్ వద్ద డ్రాప్ చేశానని చెప్పాడు. ఆ తర్వాత స్నేహ ఆచూకీ తెలియకపోవడంతో కుటుంబ సభ్యులు, ఢిల్లీ పోలీసులు ఆమెను వెతికారు. ఎన్టీఆర్ఎఫ్ జట్టు యమునా నదిలో 7 కిలోమీటర్ల వరకు గాలించినా ఫలితం లేదు. చివరకు 13 జూలై 2025 ఆదివారం రాత్రి యమునా నది ఒడ్డున ఆమె మృతదేహాన్ని గుర్తించారు. పోస్ట్ మార్టం నివేదికలో ఆమె మరణానికి ముందు డిప్రెషన్, అకాడమిక్ ప్రెషర్ ఉన్నట్లు తేలింది. స్నేహ ఓవర్ అచీవర్గా రెండు కోర్సులు చదువుతూ ఎక్కువ ఒత్తిడికి గురయ్యిందని కుటుంబ సభ్యులు తెలిపారు. సిగ్నేచర్ బ్రిడ్జ్ వద్ద సీసీటీవీ కెమెరాలు పనిచేయకపోవడంపై కుటుంబం అసంతృప్తి వ్యక్తం చేసింది. త్రిపుర ముఖ్యమంత్రి మాణిక్ సాహా ఆమె మృతిపై స్పందించి దర్యాప్తు ఆదేశాలు జారీ చేశారు. ఈ ఘటన యువతలో మానసిక ఒత్తిడి, సూసైడ్లపై అవగాహన కల్పించే అవకాశాన్ని సృష్టించింది. అదనపు వివరాలు. స్థానిక వార్తల ప్రకారం స్నేహ గత కొన్ని నెలలుగా అకాడమిక్ పెర్ఫార్మెన్స్, భవిష్యత్ గురించి ఆందోళనలు వ్యక్తం చేస్తోంది. ఆమె తల్లిదండ్రులు ఆమె విద్య కోసం ఢిల్లీకి తరలివచ్చారు. కానీ ఆమె మానసిక సమస్యలు గుర్తించలేకపోయారు. సూసైడ్ నోట్లో ఆమె తన ఫెయిల్యూర్ ఫీలింగ్స్, జీవిత భారాన్ని పేర్కొన్నది. యమునా నది ఒడ్డున మృతదేహం కనుగొన్నప్పుడు ఆమె గుర్తింపు కోసం ఢిల్లీ పోలీసులు DNA test చేపట్టారు. ఈ ఘటన ఢిల్లీలో సూసైడ్ రేట్లు పెరగడంతో మరింత ఆందోళన కలిగించింది.
జాగ్రత్తలు, సలహాలు. యువతలో మానసిక ఒత్తిడి, డిప్రెషన్ గమనించినప్పుడు వెంటనే కౌన్సెలింగ్ సెంటర్లు లేదా 104 9152907829 సూసైడ్ ప్రివెన్షన్ హెల్ప్ లైన్లకు సంప్రదించాలి. అకాడమిక్ ప్రెషర్ ఉన్న విద్యార్థులు తల్లిదండ్రులతో బహిరంగంగా చర్చించాలి. ఒంటరిగా ఉండకుండా స్నేహితుల సహాయం కోరాలి. సూసైడ్ ఆలోచనలు వచ్చినప్పుడు వెంటనే ప్రొఫెషనల్ సహాయం తీసుకోవాలి. ఇది తాత్కాలిక సమస్య మాత్రమేనని గుర్తుంచుకోవాలి. సమాజంలో మెంటల్ హెల్త్ అవగాహన కార్యక్రమాలు, స్కూల్స్లో కౌన్సెలింగ్ సెషన్లు నిర్వహించాలి. బ్రిడ్జ్లు, నదీ ఒడ్డుల వంటి ప్రమాద ప్రదేశాల్లో సీసీటీవీలు, పట్రోలింగ్ పెంచాలి. కుటుంబాలు పిల్లల మానసిక ఆరోగ్యాన్ని పర్యవేక్షించాలి. సూసైడ్ నోట్ లేదా అసాధారణ ప్రవర్తనలు గమనించినప్పుడు వెంటనే సహాయం కోరాలి.